రైతు సోదరులకు, మహిళా రైతు సోదరీమణులకు నమస్కారం. రైతు సహాయ వేదిక ద్వారా ప్రతి ఆదివారం సాయంత్రం ఏడు గంటలకు నిర్వహించే వెబినార్ మీటింగ్ జరుగుతుంది. ఈ ఆదివారం ఐదో తేదీన అధిక సాంద్రతతో పత్తి సాగు గురించి కృషి విజ్ఞాన కేంద్రం వైరా, ఖమ్మం జిల్లా శాస్త్రవేత్త డాక్టర్ శ్రీమతి పిఎస్ఎం ఫణిశ్రీ గారు రైతులకు వివరిస్తారు. అట్లే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల ప్రజలకు సుపరిచితులు, మూడు వందల అరవై రోజులు ప్రజల ఆరోగ్యం సంరక్షణ కోసం వేలాది శిక్షణా శిబిరాలు నిర్వహించిన యోధులు శ్రీ ఎంసివి ప్రసాద్ గారు, అంటే ప్రకృతివనం ప్రసాద్ గారు అంటారు. వీరు ఈ సమావేశంలో పాల్గొని చిరుధాన్యాలు మరియు వర్షపు నీటిని ప్రజలు ఉపయోగించుకునే విధానంపై వివరిస్తారు. కావున ఈ రెండు రాష్ట్రాల రైతులు, ప్రజలు ఈ వెబినార్ మీటింగ్ రేపు ఆదివారం ఐదో తేదీ జరిగే వెబినార్ మీటింగ్లో పాల్గొని ఈ అధిక సాంద్రతలో పత్తి సాగులో తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ, అలాగనే చిరుధాన్యాల గురించి కానీ ఎట్లా వినియోగించుకోవాలనే దాని మీద మీరు రైతులు అవగాహన చేసుకొని మంచిగా ఉపయోగించుకుంటారని నేను కోరుకుంటున్నాను. మీరు ఇందులో పాల్గొనదలిచిన రైతులు కానీ ప్రజలు కానీ nine double four zero double six double six seven ఎయిట్కి మీరు మిస్డ్ కాల్ కానీ కాల్ చేసినా కానీ నేను లింక్ ఇవ్వటం జరుగుతుంది. మీరు ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను.